సిద్ధు కనిష్కకి క్షమాపణ చెప్పిన తర్వాత అప్పుడు కనిష్క అక్కడి నుండి వెళ్ళిపోతూ, సిద్ధు నన్ను కాదని ఆ తులసిని భార్యగా అంగీకరించావు కదా, తన మెడలో తాళి కట్టావు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను విడిచిపెట్టను. నన్ను కాదని ఆ తులసితో నువ్వు సంతోషంగా ఎలా ఉంటావో చూస్తాను. మీ ఇద్దరికీ నేను అడుగడుగున నరకం చూపిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత మునుస్వామి కూడా, చూడు బస్వరాజు, నా కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోయేలాగా చేశావు, నలుగురు ముందు నన్ను ఘోరంగా అవమానించావు, నీకు అసలు రాజకీయ జీవితమే లేకుండా చేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటే, ఒక్క నిమిషం మునస్వామి నేను చెప్పేది విను అని బస్వరాజు బతిమలాడుతూ ఉంటాడు. ఇక అయినప్పటికీ చీకొట్టి మునస్వామి, పద కనిష్క, ఈ సిద్ధు కాకపోతే ఇంతకన్నా డబ్బున్నోడిని అందుకని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత బస్వరాజు సిద్ధు దగ్గరికి వచ్చి, ఛీ, నా కడుపున చెడబుట్టావు కదరా, మొదటి నుండి నువ్వే నా రాజకీయ వారసుడు అని చెప్పి నేను నిన్ను ఎంతో బాగా చూసుకున్నాను, అటువంటిది ఈరోజు నువ్వు నా గుండెల మీద తన్నావు కదా అని చెప్పి బస్వరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బస్వరాజు తల్లి కూడా సిద్ధు మీద మండిపడుతూ, రే సిద్ధు, మీ నాన్న మాట వినకుండా ఆ తులసిని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశావు. ఆ తులసిని పెళ్లి చేసుకుని నువ్వు ఎంతలా నష్టపోయావో ముందు ముందు నీకు అర్థమవుతుంది అని చెప్పి బామ్మ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీలిమ సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు నువ్వేం బాధపడకు, మొత్తానికి నువ్వు ప్రేమించిన తులసిని నువ్వు భార్యగా చేసుకున్నావు, అందరికీ ఈ విషయం తెలిసిపోయింది. ఇప్పుడు అందరూ బాధలు ఉన్నారు కాబట్టి అలాగే మాట్లాడతారు, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోవద్దు అని అంటూ ఉంటే, చాలా thanks వదిన, నీ వల్లే కనిష్కతో నా పెళ్ళి ఆగిపోయింది. నువ్వు ఎంతో కష్టపడి ఆ పెన్ డ్రైవ్ని తీసుకురావడం వల్లే కదా ఈరోజు తులసి నా భార్య అన్న నిజం అందరికీ తెలిసిపోయిందని చెప్పి సిద్ధు నీలిమకి thanks చెప్తూ ఉంటే, చాచా నాకు thanks చెప్తున్నావేంటి సిద్ధు, తులసిని నువ్వు ఎంతలా ప్రేమించావో నాకు తెలుసు కదా, అందుకే ప్రేమించిన అమ్మాయి నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం అవ్వకుండా ఉండాలని నేను ఇదంతా చేశాను అని చెప్పి నీలిమ అక్కడి నుండి వచ్చేస్తుంది. తర్వాత నీలిమ తన భర్తతో, మొత్తానికి నేను అనుకున్నదంతా కూడా సాధించేశాను, ఇప్పుడు ఈ ఇంట్లో పెద్ద కోడలుగా చక్రం తిప్పేది నేనే. మామయ్య గారికి ఇప్పుడు సిద్ధు మీద చాలా కోపంగా ఉంది కాబట్టి ఆయన రాజకీయ వారసుడిగా మిమ్మల్ని ప్రకటిస్తారు అని చెప్పి నీలిమ ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క జై జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జాను నాతో సంతోషంగా ఉంటుందేమో అనుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తన అక్కకు పెళ్లి జరిగిపోయిందని తెలిసిన తర్వాత కూడా ఆ తులసి గురించి పదే పదే ఆలోచిస్తుంది. అది చాలదన్నట్టుగా ఆ తులసిని ఇంటికి కూడా తీసుకువస్తానని అంటుంది. వాళ్ళ వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకువస్తే అప్పుడు వాళ్లకు నా గురించి నిజాలు తెలిసిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు.
తులసిని ఇక్కడికి రాకుండా చెయ్యాలంటే ఏం చేయాలని జై కాసేపు ఆలోచిస్తాడు. ఎస్, సిద్ధుకి ఫోన్ చేసి రెచ్చగొట్టి తులసిని తన ఇంటికి తీసుకొచ్చుకోమని చెప్పాలి అనుకుని సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు, తులసి మెడలో తాళి కట్టావు, ఇప్పుడు ఆ నిజం అందరికీ తెలిసిపోయింది, మరి ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు? తులసిని మీ ఇంటికి తీసుకురాకుండా ఏం చేస్తున్నావని అంటూ ఉంటే, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తనని ఇంటికి తీసుకురావాలనే ఉంది, కానీ తను వస్తుందో రాదో అని ఆలోచిస్తున్నాను అని సిద్ధు అంటూ ఉంటాడు. అదేంటి బ్రో, వస్తుందో రాదో ఏంటి? ఇప్పుడు తులసి గారు నీ భార్య, నువ్వు తాళి కట్టావు కాబట్టి నీకు తనని మీ ఇంటికి తీసుకొచ్చే హక్కుంది. ఎలాగైనా సరే తనని మీ ఇంటికి తీసుకొచ్చేసే, అప్పుడే ఈ గొడవలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టి తనకు దూరంగా నువ్వు ఎలా ఉంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నా భార్యను విడిచి నేను ఒక్కరోజు కూడా ఉండలేను అని జై అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు ఇప్పుడు వెళ్ళి తులసిని మా ఇంటికి తీసుకుని వస్తాను అని చెప్పి వెంటనే లక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. సిద్ధు కనిపించగానే తులసి వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు కూడా, రేయ్ సిగ్గు లేకుండా ఇంకా ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారా, వెళ్ళి ఇక్కడి నుండి అని మండిపడుతూ ఉంటారు. నేను తులసి కోసం వచ్చానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అప్పుడే తులసి బయటకు వస్తుంది. బయటకు వచ్చి సిద్ధుని చూడగానే, నువ్వా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటే, తులసి నేను నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళిపోదామని వచ్చాను, రా తులసి వెళ్ళిపోదామని చెప్పి సిద్ధు తులసి చేయి పట్టుకుంటాడు. నీకు అసలు మా ఇంటికి వచ్చే అర్హత కానీ నా చేయి పట్టుకునే హక్కు కానీ లేవు అని చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి తులసి మండిపడుతూ ఉంటుంది. ప్లీజ్ తులసి, దయచేసి నన్ను అర్థం చేసుకో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే ఏంట్రా నిన్ను అర్థం చేసుకునేది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు కూడా సిద్ధుని కొట్టి అక్కడి నుండి పంపించేస్తూ ఉంటారు. హరీష్, మా అన్నయ్య ఒంటి మీద చేయి వేస్తే నేను ఊరుకోను అని చెప్పి కీర్తి అడ్డుపడుతూ ఉంటుంది. కీర్తి, నువ్వు మధ్యలోకి రాకు, మీ అన్నయ్య తప్పు చేశాడు అని చెప్పి హరీష్ సిద్ధుని బయట గెంటేసి కీర్తిని లోపలికి లాక్కెళ్ళిపోతాడు. ఆ తర్వాత సిద్ధు తులసి కోసం అని చెప్పి వర్షంలో తడుస్తూ ఉంటాడు. ఇక ఖుషి సిద్ధుని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తులసి అమ్మ, పాపం అమ్మ, నా ఫ్రెండ్ వర్షంలో తడుస్తున్నాడు, తను చాలా మంచివాడు, దయచేసి తనను క్షమించమ్మా అని తులసిని ఖుషి బతిమలాడుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి కూడా తులసి దగ్గరకు వచ్చి, అవును తులసి, సిద్ధుకి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, ఎంత ప్రేమ లేకపోతే అలా 2 గంటల నుండి నీ కోసం వర్షంలో తడుస్తూనే ఉన్నాడు. నువ్వు తనతో పాటు వచ్చే వరకు అక్కడి నుండి ఇంచు కూడా కదలనని చెప్తున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది, తను చేసింది తప్పే, కానీ మంచివాడు కదమ్మా, క్షమించి తనతో పాటు నువ్వు అత్తారింటికి వెళ్ళొచ్చు కదా. పెళ్ళైన ఆడవాళ్ళు ఇలా పుట్టింట్లో ఉంటే నలుగురు కూడా నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు నువ్వు సిద్ధు భార్యవి, ఆ ఇంటి కోడలివి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, ఆ ఇంటికి నేను వెళ్తే సరిపోదు కదమ్మా, నాతో పాటు ఖుషి కూడా రావాలి కదా, అందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని తులసి అంటూ ఉంటుంది. అసలు ముందు నువ్వు ఈ విషయం సిద్ధుకు చెప్పాలి కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి వర్షంలో తడుస్తున్న సిద్ధు దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడేంటి, నేను నీతో రావాలి, వచ్చే వరకు వర్షంలో తడుస్తూనే ఉంటావు అంతే కదా, సరే నేను నీతో వస్తాను అని తులసి అనగానే సిద్ధు ఆనందపడిపోతూ ఉంటాడు. నేను నీతో రావాలంటే ఒక కండిషన్, నాతో పాటు ఖుషి కూడా ఆ ఇంటికి రావాలి, ఖుషి నా కూతురు అని చెప్పి తులసి అనగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు తులసి, నా గతం గురించి నీకు తెలియాలంటూ శ్రీకాంత్ చనిపోయిన విషయం, శ్రీకాంత్ కూతురు ఖుషి అన్న విషయం గురించి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో నిజం తెలుసుకున్న సిద్ధు తన వల్లే శ్రీకాంత్ చనిపోయాడన్న నిజం తెలుసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తులసి, ఖుషి గురించి నువ్వు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు ఖుషికి అమ్మవైతే నేను నాన్నని అని చెప్పి సిద్ధు, ఖుషి నా బాధ్యత, నీకు మాటిస్తున్నాను, ఖుషి బాధ్యత ఇకపై నాదే, నీతో పాటు ఖుషిని కూడా మన ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి సిద్ధు తులసికి మాటిస్తాడు. ఇక ఈ మాటలు వింటున్న ఖుషి కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. నేను తులసి అమ్మతో పాటు మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళబోతున్నాను అన్నమాట అని చెప్పి ఖుషి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క బస్వరాజు తన రాజకీయ జీవితం ఏమవుతుందోనని తెలుసుకోవడం కోసం అని చెప్పి స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీ, నా కొడుక్కి మునుస్వామి కూతురుతో పెళ్లి చేసి వాడిని నా రాజకీయ వారసుడిగా ప్రకటిద్దామని అనుకున్నాను. కానీ అనుకోకుండా వాడు మరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఆ అమ్మాయికి కుజదోషం ఉంది. దానివల్ల వాడి జీవితం ఏమవుతుందోనని భయంగా ఉంది. వాడి జాతకాన్ని ఒకసారి పరిశీలించి ఏం జరుగుతుందో చెప్పండి అని బసవరాజు సిద్ధు జాతకాన్ని స్వామీజీకి చూపిస్తారు. ఇక దాంతో స్వామీజీ సిద్ధు జాతకాన్ని పరిశీలించిన తర్వాత సిద్ధుకి త్వరలో ఒక పెద్ద పదవి రాబోతుందని, తులసి తన జీవితంలోకి వచ్చిన తర్వాత సిద్ధు జాతక చక్రం మొత్తం కూడా మారిపోయిందని, తను రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఒక గొప్ప స్థాయికి చేరుకుంటాడని, ఇదంతా కూడా తులసి జాతకంలో ఉన్న అదృష్టం వల్లే జరగబోతుందని స్వామీజీ బసవరాజుకి చెబుతూ ఉంటారు.
ఆ అమ్మాయికి కుజదోషం ఉందన్నమాట నిజమే. ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఎన్నో కష్టాలను అనుభవించింది. కానీ వీళ్ళిద్దరి జాతకం ఒకటవ్వడం వల్ల ఆ అమ్మాయికున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి తనకు గొప్ప దశ ప్రారంభం కాబోతుంది. ఆ దశ వల్ల తనని పెళ్లి చేసుకున్న సిద్ధు జీవితం కూడా మారబోతుంది అని చెప్పి స్వామీజీ తులసి గురించి బసవరాజుకి గొప్పగా చెప్పడంతో, అలాగే స్వామీజీ, మీరు చెప్పినట్టుగా ఆ అమ్మాయిని మా ఇంటికి తీసుకుని వస్తాను, కోడలుగా అంగీకరిస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా సిద్ధు ఖుషిని తులసిని తీసుకుని ఇంటికి వచ్చేసరికి బసవరాజు అమ్మ తులసి రామ్మ అని చెప్పి పిలుస్తూ కోడలి పిల్ల వచ్చింది హారతి ఇవ్వవే అంటూ తన భార్యకు పిలిచి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తల్లి హారతి తీసుకొచ్చి సిద్ధు తులసిలకు హారతిస్తూ ఉంటుంది. ఆ తర్వాత తులసితో పాటు ఖుషి కూడా రావడంతో ఖుషిని చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి తులసి అయితే సిద్ధుతో పాటు అత్తారింట్లో అడుగుపెట్టింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.